తిరుపతి గోశాల వద్ద రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అక్కడ పరిస్థితిని ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
ఎస్కార్ట్ ఇస్తామని కూడా చెప్పారు.
అవును, ఓకే.
వీడియోస్ చూడండి. పోలీ పోలీస్ అధికారులతో మాట్లాడినారు. ఒక డ్రామా, ఒక నాటకం.
ఎంపీ గారు దయ అది కాదు,
ఎంపీ గారు హ్యాపీగా ఎంపీ గారు వచ్చారు. ఎంపీ గారు ఏ రూట్ లో వచ్చినా ఆ రూట్ లో
ఇదిగో ఇదిగో
అది కాదు,
వచ్చి చూడండి,
వీడియో
ఎంపీ గారు దయచేసి దయచేసి మీరు అరిగిపోయిన గ్రామ ఫోన్
వీడియో చూడండి,
చూడండి,
రికార్డ్ లాగా చెప్పిందే చెప్పమా?
వీడియో చూడండి.
వీడియో వీడియో
పోలీస్ అధికారులు కూడా
నువ్వు ఎందుకు ఆయన తీసుకురాలే?
పోలీసు వినండి, ఆడియో వినండి.
మాట్లాడుతున్నారు.
పోలీసులు ఆయన అడుగుతున్నారు, ఇదో పలానా వాళ్ళు మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారని చెప్పి. ఆయన ఏం చెప్తున్నాడు వినండి.
వినండి,
మేము వందల మంది వస్తాం, మా మా అనుచరులు అందరూ వస్తాం, అందరూ వస్తేనన్నాడు.
రమ్మంటారు. ఎట్లా మమ్మల్నే పంపించలేనప్పుడు ఆ ఏ విధంగా
వీడియో
అయ్యా,
పంపిస్తారు?
వీడియో ఇది కూడా అబద్ధమా?
ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలుగా మాతో పాటు వన్ ప్లస్ వన్ వచ్చామండి.
శాంతి భద్రతలు ఉంటుంది. ఈ ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ రోజు ఎంపీ గారు వచ్చారు.
ప్రభుత్వంలో వన్ ప్లస్ వన్ వచ్చాము. మీరు వందల మంది రావాలంటే ఏమన్నా షోనా?
ఈ ఈ రోజు ఎంపీ గారు వచ్చినప్పుడు ఏ విధంగా ఏ విధంగా ప్రభుత్వం ఉందో దీనికి నిదర్శనం. ఇప్పుడు మన ఎంపీ ఎంపీ గారు ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వచ్చి రావచ్చు.
చెప్పండి. రావాలా?
దీంట్లో వీడియో కూడా ఇచ్చాం కదా, పోలీస్ అధికారులు మాట్లాడింది, స్థానిక అధికారులు మాట్లాడింది ఉంది కదా.
నాటకాలు ఎంత
ఏదో మాట్లాడాలని కాదు,
ఇంకోటి కూడా, ఇంకోటన్నా వైసీపీ
అయిపోయిందా? అర్థమైందా?
నిజాన్ని ఏమి జరిగిందో ఎంపీ గారు కూడా తెలుసు, చెప్పుకోలేరు అంతే.
కార్పొరేటర్ కూడా ఒకడు వచ్చారు. అంటే మేము ఎంత స్వేచ్ఛిస్తాం వీళ్ళకి?
జరిగింది.
మేమే హౌస్ అరెస్ట్ చేయలేదే.
అర్థమైందా రాజా? ఇవన్నీ అబద్ధాలని అర్థమైందా రాజా?
అంటే
అర్థమైందా? అర్థమైందా రాజా?
అది అరిగిపోయిన గ్రామ
అంటే
అర్థమైందా?
అదే చెప్తాడు, చెప్పిందే చెప్తున్నాడు.
చూసావా? అర్థమైందా రాజా?
వచ్చేది కాదు.
పోలీసులు చెప్తున్నారు అరెస్టే చేయలేదు అంటున్నారు.
ఎవరు వీడియో చూపించా?
ఎవరిని అరెస్ట్ చేయలేదు అంటున్నారు, హౌస్ అరెస్ట్ చేయలేదు అంటున్నారు.
ఎక్కడ కరుణాకర్ రెడ్డి గారిని ఒక
ఎస్పీ గారు మీ ముందే ఉన్నారు కదా, ఎస్పీ గారు మీ ముందే ఉన్నారు కదా.
అయిపోయింది.
ఎంపీ గారు వచ్చారు. ఎంపీ గారు వచ్చినప్పుడు ఆయన ఎందుకు రాకూడదు ఇక్కడికి?
ఏ సార్ సార్లే అన్నా, నువ్వు ఎంతసేపు చెప్పింది
ముప్పై ముప్పై నాలుగు ఆవులు చనిపోయినాయి వాస్తవాలుగా. అది కూడా తాన పురుగులు పట్టిన తాన ఎక్స్పైరీ డేట్ మందులు వాడి వాళ్ళ ఆ ప్రభుత్వంలో వాడిన దాని వల్లనే ఇవన్నీ చనిపోవడం జరిగింది.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఇంకా ఈ డ్రామాలకు తెరదించండి నాయనా, ఈ డ్రామాలకు తెరదించండి నాయనా, ఈ డ్రామాలకు తెరదించండి నాయనా, ఈ డ్రామాలకు తెరదించండి. అయిపోయింది బా, డ్రామాలు బా, అయిపోయింది బా.
ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా ఇంతమంది ఎమ్మెల్యేల మధ్య ఎంపీ వైసీపీ ఎంపీలు మాట్లాడాలంటే మా ప్రభుత్వం చిత్తశుద్ధి అర్థమైంటుంది మీకు.
ఎమ్మెల్యే గారు కాదు, ఒక్క నిమిషం. సుధీర్ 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 బాను బాను ఒక నిమిషం. ఒకటి అన్నా, ఒక నిమిషం అన్నా, ఒక్క నిమిషం.
ఇంకా దీని గురించి ఇంకా దీని గురించి మాట్లాడే దండగా. అయ్యా, మీరు పోయి కరుణాకర్ రెడ్డి చెప్పండి, ఈ డ్రామాలు చాలు.
దయచేసి గురుమూర్తి అన్న గారు వచ్చారు, హ్యాపీ. ఒకటే ఒకటి అన్న, మిమ్మల్ని అడుగుతున్నాం.
ఆగండి ఆగండి సార్.
ఎందుకు
హిందూయిజం గురించి మీరు చెప్తే నేర్చుకునే పరిస్థితుల్లో మేము లేమన్నా.
ఎంపీ గారిని అడుగుతున్నాం, ఎంపీపీ గారిని అడుగుతున్నాం.
ఎంపీ గారు, హిందూయిజం గురించి మీరు చెప్తే నేర్చుకునే పరిస్థితుల్లో మేము లేము.
ఎక్కడి నుంచైనా ఫ్రేమే కదా.
Please please don't don't ఇవన్నీ కళ్ళుబుల్లి మాటలు చెప్పకండి. కళ్ళుబుల్లి మాటలు వాస్తవాలు మీరు చెప్తే వినే పరిస్థితి మేము లేవు. వాస్తవాలు మీరు చెప్తే వినే పరిస్థితి మేము లేవు.
ఆడున్న కార్లన్నీ ఆయనవే, ఆడున్న కార్లన్నీ ఆయనవే. ఆయన గోడ దూకొచ్చాడని అబద్ధం చెప్తాడు.
కాన్వాయే కాదు, హిందూ హిందుత్వ పైన హిందుత్వ పైన దాడి చేస్తున్నారు.
ఇంతమంది ఇంతమంది దగ్గర
ఇప్పుడు కూడా మేము ఎంపీ గారిని అడిగినాం, హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు? అన్ని కులస్తులు, క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఇండియా కుటుంబం అత్యంత ఆప్తులు. కానీ వైఎస్ఆర్సీపీ కానీ మన కరుణాకర్ రెడ్డి కానీ ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నాడు? ఈ రోజు ఎంపీ గురుమూర్తి గారు కూడా క్రిస్టియన్ సోదరుడు, ఆయనకు మేము గౌరవించాం, వచ్చాం. కానీ ఎందుకు వైఎస్ఆర్ పార్టీ హిందువుల పైన దాడి చేస్తున్నారు? దీనికి కారణం చెప్పాలి. గతంలో చూస్తున్నారు, ఇప్పుడు కూడా అదే విధంగా హిందువులు గిట్టదా?
హిందువులంటే గిట్టదా మీకు? హిందువులంటే గిట్టదా?
మేము ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కనుక, అదేవిధంగా క్రిస్మస్ కనుక, అదేవిధంగా బక్రీద్ తోఫా అన్ని కూడా ఇవ్వటం జరిగింది. హిందువులైనా క్రైస్తవులైనా ముస్లింస్ అయినా మా కన్నదమ్ములాగా ఉన్నారు. కానీ కరుణాకర్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఈ గురుమూర్తి గారిని కూడా ఇప్పుడు ప్రశ్నించాం, ఎందుకు హిందుత్వ పైన దాడి చేస్తున్నారని దాని సమాధానం చెప్పలేకుండా
అంటే ఇప్పుడు
కేవలం కులాలలో చిచ్చు పెట్టడానికే చేస్తారండి అన్ని.
ఆయన ఇప్పుడు రమ్మన్నాడు, మీరు వచ్చి తీసుకొని రమ్మని చెప్తున్నాడా?
మేము రెడీ రమ్మంటున్నారు.
ఈయన మాత్రం అటు వెనకాల నుంచి వచ్చాడట. పక్కన కారు కార్ల సీట్లు ఖాళీ లేదా కరుణాకర్ రెడ్డి గారికి?
డైరెక్ట్ ఇప్పుడు
ఎక్కించుకొని రావచ్చుగా. ఈయన ఒక గోడ దుంకినా అంట.
వెనకాల
ఈయనే భూమి మీద ఆడలేడు, గోడ దుంకెట్ వస్తారండి.
బయట ఎస్పీ గారిని అడిగి
కాన్వాయ్ చూడు, వెహికల్ కాన్వాయ్ చూడాడా?
అటు వెహికల్ కాన్వాయ్ ఒకసారి తిప్పండి.
ఎస్పీ గారిని ఇచ్చి ఎస్పీ గారి ద్వారా వచ్చారు.
వెహికల్ కాన్వాయ్
వెహికల్ కాన్వాయ్ చూడండి.
ఎక్కడ దూడి రాలా, సెక్రటరీ తీసుకుని వచ్చారు.
ఎస్పీ గారు అన్ని సెక్యూరిటీ తీసుకొచ్చారు.
కానీ
లోపల నుంచి బయట నుంచి కూడా అలౌ చేసినారు. ఇంత చేసిన తర్వాత కూడా ఇప్పుడు ఏంటండి అర్థం కాదు. న్యూసెన్స్ అట్ట అట్ట న్యూసెన్స్ కాకపోతే ఆయన వచ్చి మాకు హిందుత్వం గురించి చెప్తున్నాడండి.
ఆయన దాడి
దయ్యాలు వేదాలు పెంచిన వెళ్ళించినట్టు హిందుత్వం గురించి మా చెప్తాడు ఈయన.
హిందువుల పైన దాడి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కరుణాకర్ రెడ్డి టీం ఈ రోజు వచ్చిన వీళ్ళు ఒక క్రైస్తవుడైనటువంటి కరుణాకర్ రెడ్డి గాని గురుమూర్తి గారు గాని వాళ్ళ అనుచరులంతా హిందుత్వం పనిచేశారు. ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అన్ని కులస్తులుగా సమానంగా చూసుకుంటారు.
మే మేం పొద్దున్న లేస్తే నాని అన్న కానీ మేము కానీ దండం పెట్టుకుని దిగుతామండి బయటికి.
మీరు చూస్తుంటారు, రేపు కూడా ఇదే విధంగా మేము దండం పెట్టి జరుగుతాం. కానీ ఇది తప్పు, అన్ని కులస్తులు ఒకటే. ఈ హిందుత్వ పైన ఎందుకు దాడి చేస్తున్నారు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన అనుచరుడు కరుణాకర్ రెడ్డికి ఉంది.
ఈ వివాదానికి ఇంతటితో క్లోజ్ అయినట్టు
ఈ తిరుపతి పవిత్ర తిరుపతి పవిత్ర క్షేత్రమైనటువంటి తిరుపతిని అప్రతిష్ట పాలు చేస్తున్న కరుణాకర్ రెడ్డి ఇంకైనా మారాలి.
ఏమి
మీరు ఈ రోజుతో
మీరు చెప్పండి, ఈ వివాదానికి ఇంత క్లోజ్ అయినట్టేనా?
మేము ఎప్పుడో క్లోజ్ చేసేసాము.
ఎప్పుడో చేసాం గేక్ గేకి
ఆయన రోజు వార్తల్లో ఉండాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా హిందువుల మనోభావాలు కించపరిచే విధంగా, బాధపడే విధంగా వెంకటేశ్వర స్వామితో గోవులతో పెట్టుకున్నాడు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. వెంటనే ఈ డ్రామాలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఎన్డీఏ కూటమి తరఫున మేము వారిని కోరుకుంటున్నాం. ఈ రోజు వస్తున్నారు, మేము ఆధారాలతో పాటు మేము ఉంటే ఏదో గోడ దూకొచ్చారని చెప్పి ఎంపీ గారు ఒక మాట అంటారు, ఎస్పీ గారు మా ముందే మాట్లాడారు, మీరు రండి మిమ్మల్ని అనుమతిస్తాంటే లేదు మేము వందల మంది అనుచరుతలామంటే ఇదేమి గోదావరి కాదు, ఇది గోదా కాదు, గోశాల.
కొంచెం
గోదాకి ఏదో ఫైటింగ్కి వచ్చినట్టు మేము వంద మందితో వస్తాం, వెయ్యి మందితో వస్తాం అంటే కుదరదు నాయన. ఇది గోశాల, ఆవులు భయపడతాయి. నువ్వు రా, నీతో పాటు ఐదు మంది రా, మేము కూడా ప్రతినిధులున్నా మాట్లాడుకుంటామంటే నువ్వు తప్పైనావు. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి మాటకి, నువ్వు చెప్పినటువంటి మాటలకి ఈరోజు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నువ్వు సమాధానం చెప్పేదానికి నీ దగ్గర ఆధారాలు లేవు. కాబట్టి అసత్య ఆరోపణ చేసినావు కాబట్టి హిందువులకి బహిరంగ క్షమాపణ చెప్పు, వెంకటేశ్వర స్వామి భక్తులకు బహిరంగ క్షమాపణ చెప్పు. గోవులు కాలు పట్టుకొని ఇంక మీట జీవితంలో గోవులతో గోమాతో నేను ఆడుకోనని చెప్పి క్షమాపణ చెప్పాలి కరుణాకర్ రెడ్డి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, మొత్తం మీద అయితే కూటమి నాయకులు
అబద్ధ అబద్ధాలు చెప్పిన కరుణాకర్ రెడ్డి నిరూపించమని మేము అందరం జిల్లా ఎమ్మెల్యేలందరూ కూడా అడిగితే ఈ రోజు రావచ్చు కదా. ఇదొక డ్రామా. ఎంపీ గారిని పంపించారు. ఎంపీ గారు వచ్చి వచ్చి మాట్లాడేసి మీరు ఎస్కార్ట్ ఇవ్వలేదన్నారు. మేము వీడియోతో సహా చూపించాము. ఎస్కార్ట్ వాళ్ళ ఇంటి ముందర ఉంది, వచ్చేదానికి ఇబ్బంది లేదు అనేసి. మేము ఐదు గంటల సేపు ఎనిమిది నుంచి ఒంటి గంట వరకు ఇప్పుడు మేము ఇక్కడే ఉన్నాం, రమ్మని చెప్తున్నాం. నువ్వు ఆడే నాటకాలలో ఇదొక డ్రామా అనేసి నిరూపించింది. నువ్వు చెప్పింది అబద్ధాలు. నూరు ఆవులు చనిపోయినాయన్నారు. ఈడ చనిపోయింది ముప్పై నాలుగు ఆవులు. ఈ ముప్పై నాలుగు ఆవులకు రికార్డ్స్ ఉన్నాయి. ఇది నిరూపించు. అబద్ధాలు చెప్పి నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి కోసమే నువ్వు అబద్ధాలు చెప్పావనేసి మేము ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ఎమ్మెల్యేలు అందరూ తిరుపతిలో డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా నువ్వు ఆడే నాటకాలు చెల్లవు, తిరుపతి ప్రజలకు బాగా తెలుసు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇదే మైక్ ఎత్తుకుని ఎన్ని ఎన్ని ఎంతమంది ఇళ్ళ ఉన్నావు నువ్వు? ఏమన్నా ఉన్నావు లేదా? మరి అదే రకంగా ఈ రోజు ఇక్కడ ఉన్నావంటే అర్థమేంటి?
చిన్న
కింద పడతారు మళ్ళా. ఇందాక ఒక ఆయన పడ్డాడు.
తిరుపతిలోని ఎస్వీ గోశాల వద్ద నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. భూమన కరుణాకర్ రెడ్డికి ఎమ్మెల్యేలు బొజ్జల సుధీర్, పులివర్తి నాని, మురళి, నవాజ్ బాషా ఫోన్ చేశారు. పోలీసుల సూచనల మేరకు ఐదుగురితో గోశాలకు రావాలని, ఆరోపణలు నిరూపించాలని సవాల్ చేశారు. అయితే భూమన రాకుండా వైసీపీ ఎంపీ గురుమూర్తి గోశాల వద్దకు వచ్చారు.
చేస్తున్న సంక్షేమం కావచ్చు, లేకపోతే ఆవుల సంరక్షణకు తీసుకున్న చర్యలు చూశారు, పరిశీలించారు. ఆ కరుణాకర్ రెడ్డి వస్తానని చెప్పి రాలేదు, ఆయనకు నేరుగా ఫోన్ చేసినప్పటికీ కూడా రాలేదు. కానీ ఎంపీ మాత్రం ఒకరే వచ్చారు. అసలు ఈ సంఘటన అంతా ఎలా జరిగిందనే విషయాలు తెలియజేసిన మన దగ్గర శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నారు. ఆయన మనం తెలుసుకుందాం. అన్న, ఈ కరుణాకర్ రెడ్డి రాకపోవడానికి కారణం ఏమంటారు? ఎంపీ రాగలిగారు, ఎలా అయిందంటారు?
అన్న అర్థం కాదు. ఈయనేమో వెనక నుంచి వచ్చాడంట కార్లు వేసుకొని, కార్లు వేసుకొని వెనక నుంచి వచ్చాను, గోడ దుంకొచ్చాను అన్నాడు. నిజంగానే ఏంటంటే మా ముందర మేము కూర్చోంటే ఎస్పీకి ఫోన్ చేస్తే ఆయన ఎస్పీ అలౌ చేస్తే లోపల వాళ్ళ కార్లలో దర్జాకు వచ్చినాడు. మీ అందరూ రికార్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను గోడ దుంకి వచ్చినా అంటాడు, వెనక నుంచి వచ్చా అంటాడు. వెనక నుంచి వచ్చినప్పుడు మరి కరుణాకర్ రెడ్డిని గారిని కూడా ఆయన్నే సీట్లో పక్కన కూర్చోబెట్టి వెనక రావచ్చు కదా, ఎందుకు తీసుకురాలేదు?
వీడికి వచ్చినప్పుడు ఎందుకు ఎందుకు కలుబుల్లి మాట మాడుతున్నావు? ఈరోజు ఎంపీ అండ్ ఆల్సో ఇక్కడున్న వైసీపీ ఎవరైతే ఇంకొక నాయకుడు వచ్చినాడో, ఒక కార్పొరేటర్ వచ్చినాడో, మా ముందు నిలబెడుకున్నాడు, మాట్లాడుకున్నాడు. దాది స్వేచ్ఛ అంటే. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి పోలీసు వాళ్ళు స్టేషన్లు ఎక్కువ, మా ఇంటి మీద కాపలా ఎక్కువ ఉండింది. మా మీద పంతొమ్మిది కేసులు పెట్టినారు. ఎక్కువ ఎప్పుడు చూస్తే బయట రానిటల్లా. ఈ రోజు ఇంత స్వేచ్ఛగా లోపలికి వచ్చి అలౌ చేస్తున్నామంటే అది ఒక ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ఇంకా కూడా అర్థం చేసుకోకుండా
అంటే కరుణాకర్ రెడ్డి రాకపోవడానికి ఆయన చేస్తున్న అసత్య ఆరోపణలని చెప్పలేకపోయి ఆయన రాలేకపోయాడంటారా ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఈరోజు మేము ఫోన్ చేసి స్పీకర్ ఫోన్లో మేము మాడాం కదా, పోలీసు వాళ్ళు పంపి వస్తా అన్నాడు, పోలీసు వాళ్ళు పంపించినాం, రెండు రెండు జీపులు నిండా నా ప్రూఫ్స్ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తాం. We have sent police, అక్కడ రిక్వెస్ట్ చేశారు, రమ్మని చెప్పారు. మేము వందలాది మంది రావాలంటే ఏం వందలాది మంది? ఇది నా మీటింగ్, కార్యకర్తల మీటింగ్ రావడానికి. అరే గోశాలకు రావాలంటే ఇద్దరు రావాలి, ముగ్గురు రావాలి. మేమే ఎమ్మెల్యేలుగా మేము ఒకరు, గన్మ్యాన్ ఒకరు, ఇంకో మా పిఏ ఒకరు వచ్చినాం, ముగ్గురు వచ్చినాం, ముగ్గురు తప్ప రాలే. అట్లాంటిది వాళ్ళు వందలాది మంది రావాలంటే ఎట్లా చేస్తారు? గొడవ జరిగితే శాంతి భద్రతల కారణంగా వందలాది మంది అలో చేయటం. మీరు కావాలంటే ముగ్గురు నలుగురు రండి అని చెప్పినాం, ఇద్దరు రమ్మని చెప్పి, కానీ ముగ్గురు నలుగురు పర్మిషన్ ఇప్పించిన. అయినా కూడా ఆయన రాకుండా ఇంట్లో కూర్చొని నువ్వు రా నన్ను తీసుకోబో, ఇవన్నీ కళ్ళు బొల్లు. మేము బాసు వచ్చి నీకు సవాలు ఇస్తే పిఏ వచ్చినట్టుంది పరిస్థితి. నాకు అర్థం కాదు ఏం జరుగుతుందయ్యా. ఇంకా ఇక రెడ్ హ్యాండ్ దొరికిపోయిన తర్వాత ఏ ఓహో ఆహా అని ఊగుతా ఊగిపోయిన మాత్రాన్ని ఏమి నిజాలు అయిపోవు కదా. ప్రజలంతా చూస్తున్నారు. నిజంగానే దీనికి తగ్గ శాస్తి జరుగుతుందన్న. వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, చూస్తున్నాడని. ఇంకా కూడా ఇట్లాంటి యథోచాశలు చేస్తే నా నోట్లో చెప్తే బాగుండదు, కానీ నిజంగానే it's very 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 unethical. డెఫినెట్గా మేము ఇది చాలా సీరియస్ పరిగణన తీసుకుంటున్నాం. దారినవే దానయాలు ప్రతి ఒక్కరు కూడా పార్టీ మీద ఇష్టం ఉన్నట్టు బురద చల్లితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయి. మేము వాళ్ళని వదిలిపెట్టే సమస్య ఉండదు. తప్పకుండా law will take its own course and give them punishment. తప్పకుండా వదిలిపెట్టే సమస్య ఉండదు.
సో ఇది పరిస్థితి. సవాలు విసిరి అవకాశం కల్పించినప్పటికీ గోశాలకు రాకోకుండా ఇంతకాలం తాను చేస్తున్న ఆరోపణలు అసత్య ఆరోపణలు, అవాస్తవాలని చెప్పి కరుణాకర్ రెడ్డి అంగీకరించారని చెప్పి కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, SV గోశాల నుంచి.
దీని దీని మీద నువ్వు ఆరోపణ చేసినావు, దీని గురించి చెప్పు.
డ్రామాకి వైసీపీ తెరలేపింది. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు చూపిస్తామంటే చూసేదానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
యువర్ ఆయన పక్కన పెట్టు. You have knowledge, you been M P, you give explanation on this.
ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, చూసేదానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి.
పోలీస్ అధికారులు ఈ ఎస్కార్ట్ ఇస్తామని కూడా చెప్పారు.
అవును, ఓకే.
వీడియోస్ చూడండి. పోలీ వినండి,
వినండి, మేము వందల మంది వస్తాం, మా మా అనుచరులు అందరూ వస్తాం, అందరూ వస్తేనన్నాడు.
రమ్మంటారు. ఎట్లా మమ్మల్నే పంపించలేనప్పుడు
వీడియో అర్థమైందా రాజా? ఇవన్నీ అబద్ధాలని అర్థమైందా రాజా?
అంటే
అర్థమైందా? అర్థమైందా రాజా?
అది అరిగిపోయిన
అంటే
అర్థమైందా?
అదే చెప్తాడు, చెప్పిందే చెప్తున్నాడు.
చూసావా? అర్థమైందా రాజా?
వచ్చేది కాదు.
డ్రామాలు బా, అయిపోయింది బా.
ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా ఇంతమంది ఎమ్మెల్యేల మధ్య ఎంపీ వైసీపీ ఎంపీ మాట్లాడాలంటే మా ప్రభుత్వం చిత్తశుద్ధి అర్థమైంది.
ఎమ్మెల్యే గారు కాదు, ఒక్క నిమిషం. సుధీర్ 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 భాను భాను.